హలో హై ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా నాలాగే హ్యాపీగా ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానన్నమాట.
తండ్రి చూపిద్దాం.
నిమ్మకాయని ఎలా కట్ చేస్తే ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అని కూడా చెప్తానన్నమాట. నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇలా కానీ కట్ చేస్తారంటే మాత్రం ఖచ్చితంగా మీకు మూడు సంవత్సరాలైనా సరే నిమ్మకాయ పచ్చడి నిల్వ ఉంటుంది.
పెట్టు పై ఇది పెట్టు, కొంచెం
రంగు కానీ రుచి కానీ టేస్ట్ కానీ ఏం చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలానే నేను చూపించిన వేలోనే కట్ చేసుకోండి. నా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, నేను కొలతలతో సహా మీకు చెప్తానన్నమాట. ఎక్కడన్నా స్కిప్ చేస్తారంటే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలనేసి మీకైతే మిస్ అయిపోతారు, అందుకనేసి చెప్తున్నాను అనమాట. నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నా చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకు అలా కట్ చేశాను అని అంటే, నిమ్మకాయలు ఏంటంటే అలా కట్ చేస్తే రసం ఎక్కువ వస్తుంది ఫస్ట్ నిమ్మకాయలోని, అందుకనేసి నేను అలా కట్ చేస్తాను. అలా కట్ చేస్తే మాత్రం త్రీ ఇయర్స్ కాదు కదా, ఫైవ్ ఇయర్స్ అయినా సరే నిమ్మకాయ పచ్చడి అలానే ఉండిద్ది. ఇంకా నేనేంటంటే వంద కాయలు అయితే నిమ్మకాయలు తీసుకున్నాను. వంద కాయలకు వచ్చేసి ఒకటిన్నర కేజీ అయితే ఉప్పు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఉప్పు వేసి బాగా కలిపెట్టేస్తాను. ఉప్పు కూడా ఎలా వేస్తానంటే బాగా కల్లు ఉప్పు తీసుకున్నాను, దంచి బాగా ఇంకా అదైతే మాత్రం పొడి పొడిగా వేసేసాను అనమాట. నిమ్మకాయలో ఏంటంటే దంచి వేస్తే తొందరగా కరిగిద్ది. ఇలాగా ఒక గిన్నెలోనే నెక్స్ట్ మనకి తగినంత పసుపు, ఏంటంటే మనకి పసుపు కలర్ కనిపిస్తే చాలు అనమాట. ఇలానే నేను జాడీలో పెట్టట్లేదు, ఒక త్రీ డేస్ వరకు ఇలానే గిన్నెలోనే ఉంచాలి. ఇంకా ఉప్పు పసుపు వేసి కలిపెట్టేసుకున్నాం కదా, ఇది సెకండ్ రోజు అనమాట. ఫస్ట్ రోజు అలా చూపించాను కదా, ఇది సెకండ్ రోజు. ఇప్పుడు కలిపెట్టేస్తుంది. ఇలా కలిపెట్టేసే గంట తీసుకొని బాగా పొడుస్తూ ఇట్లాగా కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు అట్లాగా అని అంటే రసం అనేది బాగా వస్తుంది. నిమ్మకాయ మగ్గే కొద్దీ నిమ్మకాయ గుజ్జు అనేది బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ రోజు అయిపోయింది అలాగా, సెకండ్ రోజు కూడా అయిపోయింది కదా, ఇది థర్డ్ థర్డ్ రోజు అండి ఇది. ఇప్పుడు నేను చూపించేది మూడవ రోజు. ఈ మూడవ రోజులో చూడండి, గంటి పెట్ట అలాగ అనంగానే సరే రసం చూడండి ఎంత వచ్చేసిందో. ఇంక మళ్ళీ నేను మూడోసారి కూడా మూడో రోజు కలిపెట్టేసి బాగా అలా అలాగా అనేస్తూ ఉన్నాను, రసం అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే నేను కారం కూడా చూడండి ఎలా వేస్తాను. జస్ట్ రంగు మారడం కోసమే కారం వేస్తాను, ఇంకంతే, తర్వాత వేయను అనమాట. ఎందుకంటే అలాగా ఇప్పుడే వేస్తే బాగుండదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు కూడా వేస్తారనమాట. నిమ్మకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అలా వేయడం వల్ల.
ఇంకా మూడో రోజు కూడా కలిపెట్టి వేసుకున్నాను కదా. ఇంకా తర్వాత మనకి మోహినంగా అయితే కారం వేస్తున్నాను. ఎట్లా అంటే వంద కాయలకు వచ్చేసి పెద్ద గంటితో రెండు గంటలు అయితే వేసాను. ఒకవేళ మీకు చూడండి రంగు ఎలా ఉంది, కొంచెం రెడ్డిష్గా ఉంది అనేసి అనుకుంటే ఆపేసుకోండి, లేకపోతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా కానీ మీరు కానీ పెట్టారంటే మాత్రం మూడు సంవత్సరాలు ఖచ్చితంగా నిలవ ఉండిద్ది. ఆల్రెడీ నాకు ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఒక డబ్బాలోకి వచ్చేసి నాకైతే జాడీలు ఖాళీలు ఇవ్వనమాట. ఒక డబ్బాలోకి వచ్చేసి అడుగునైతే ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి ఆ తర్వాత గిన్నెలో ఉన్న పచ్చడి మొత్తం అందులోకి వేసేస్తున్నాను అనమాట. వేసేసుకొని మళ్ళీ ఇట్లా గంటతో బాగా ఇట్లా ఇట్లా అనేస్తూ ఉన్నాను. అలా అనేసాను కదా, చూడండి జాగ్రత్తగా. నెక్స్ట్ వచ్చేసి చేత్తో కొంచెం అదుముతున్నాను, ఎందుకంటే అట్లాగా రసం అంతా పైకి రావాలి, దెబ్బలు మాత్రం లోపలికి వెళ్ళిపోవాలి అనేసి కొంచెం ఇలాగ అదుముతాను అనమాట. అలాగ అదమడం వల్ల మాత్రం ఆ రసం అనేది ఉంటే మాత్రం దెబ్బ అస్సలు పాడవదు, అందుకే చెప్తున్నాను నేను. ఇలాగ మాత్రం ఖచ్చితంగా మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకోండి, మీకు ఇంతే టేస్ట్గా నిమ్మకాయ పచ్చడి కుదిరిద్ది. త్రీ ఇయర్స్ అయినా సరే నిమ్మకాయ పచ్చడి అలానే ఉండిపోయింది అనమాట. కొంచెం కొంచెంగా తీసుకొని బాండట్లో తాలింపు వేసుకొని కొంచెం కారం, కొబ్బరి కారం అలా వేసేసుకొని ఒక చిన్న డబ్బాలో కానీ తీసి పెట్టేసుకుంటే ఇంకా మీరు రైస్లో కూడా తినచ్చు అనమాట. ఇంకా చేత్తో అలా అదిమేసాను కదా, నెక్స్ట్ కూడా పైన కూడా కొంచెం ఉప్పు చల్లేసేసి మూత పెట్టేస్తే అయిపోయిద్ది. Bye bye, thank you very much.